సోదరులకి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అతిరథ మహారథులు శ్రేణులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ధర్మసాగర్ మండల కేంద్రం నుంచి వెళ్ళి స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మాట్లాడిన దాని విషయం చూస్తే నిజంగా కడియం శ్రీహరిని అనేక మంది మేధావిగా ఆయనకైనా చెప్పుకుంటాడు, అనేక మంది కూడా అంటారు. కానీ ఈరోజు దొంగే దొంగ దొంగ అన్నట్టు, దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు, అక్కడ రేవంత్ రెడ్డి గారు తానే అంటే ఇక్కడ తందానా అనే విధంగా ఇంకిత జ్ఞానము మర్చిపోయి కడియం శ్రీహరి మాట్లాడడం. ఒక పక్క సుప్రీంకోర్టు ఒకే రోజు రెండు మొట్టికాయలు సీఎంకే జరిగింది, రేవంత్ రెడ్డి గారిని రెండు మొట్టికాయలు. ఒకటి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై జరుగుతున్న సుప్రీంకోర్టులో కేసు ఉంటే మరి తగుదునమ్మని చెప్పేసి అసెంబ్లీలో ఉప ఎన్నికలు రావు, ఫిరాయింపు ఎమ్మెల్యేలు భయపడని అవసరం లేదని సబ్జుడిస్ అంటే చట్ట సుప్రీంకోర్టు రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉండి గవర్నర్ కానీ లేదా స్పీకర్ కానీ సీఎం కానీ ఉండి మాట్లాడకూడని అంశాన్ని మాట్లాడినందుకు ఒక మందలింపు, రెండో మందలింపు ఈరోజు సభ్య సమాజము సిగ్గుపడే విధంగా రేవంత్ రెడ్డి గారు కంచ గచ్చిబౌలి నాలుగు ఎకరాలు మరి అక్కడ పర్యావరణ పరిరక్షణను గొప్పగా దాదాపు గత వందల సంవత్సరాల నుంచి వెళ్ళి దాంట్లో వన్యప్రాణులు, అసలు సిటీలో మనం అనుకుంటామా జింకలు, దాదాపు తొమ్మిది తొంభై రకాల పక్షులు, అదేవిధంగా అనేక ఔషధ మొక్కలు, అడవిని మరిపించేంత గొప్పగా సుందరీకరించేంత గొప్పగా ఉండడం, అనేక మందికి ఉపాధి కల్పించే స్థాయిలో కూడా ఒక పత్రిక రాశారు. దళితులందరూ కూడా దాని మీద ఆధారపడే పరిస్థితి, అక్కడ ఉన్న గడ్డి కోసుకొని కూడా జీవనోపాధి కల్పించిన పరిస్థితులు. అంటే గుర్రాల కోసము హై ప్రోటీన్ ఉన్న గడ్డి ఎక్కడ దొరుకుతుంది అంటే ఆ కంచెలో దొరుకుతుందట. దాని పేరే కంచె గచ్చిబౌలి అని పేరు వచ్చింది. ఆ కంచెలో లేనిది అంటూ లేదు. అట్లా గొప్పగా ఉన్న దాన్ని ఒక రాక్షసుడు లెక్క, మామూలుగా ఒక ముఖ్యమంత్రి ప్రభుత్వ ఆస్తులకు ధర్మకర్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ బ్రోకర్గా రేవంత్ రెడ్డి ఈరోజు ప్రభుత్వ స్థలాలను అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎక్కడైనా అక్కరకు రాని అవసరం లేని భూములు ఏమన్నా ఉంటే అక్కడ ప్రభుత్వ నిర్ణయం తీసుకొని ప్రజల ఆమోదంతో భూములు అమ్మొచ్చు.
ప్రభుత్వ అవసరాల నిమిత్తం, ప్రజల అవసరాల నిమిత్తం. కానీ ఆయనకే ఇంకిత జ్ఞానం లేదంటే ఆయనను తగుదునమ్మా అని ఎందుకు పొగుడుతున్నాడో తెలియదు, ఏమి ఎలక్షన్లో తెలియదు, వస్తాయో రావో తెలియదు. కానీ ఆయన ఫ్రస్ట్రేషన్ గురయ్యి ఇలా బీఆర్ఎస్ వాళ్ళు ఫ్రస్ట్రేషన్ గురయ్యి మాట్లాడడం సిగ్గుచేటు. అసలు గతంలో సుప్రీంకోర్టు ఒక మాట అంటే రాజీనామాలు చేసే సందర్భాలు ఉంటే, ఇప్పటికే మూడు సార్లు కవిత, కల్వకుంట్ల కవిత విషయంలో ఒకసారి ఈయన కోర్టుకు అటెండ్ కాకపోతే సుప్రీంకోర్టులో కేసు ఉన్నది, ఓటుకు నోటు దొంగ కేసు విషయంలో రెండు సార్లు అయిపోయింది, నిన్న ఒక్కసారి మళ్ళీ రెండు సార్లు, అంటే మొత్తము నాలుగు సార్లు సుప్రీంకోర్టు మందలించి హెచ్చరించినా కూడా సిగ్గు శరం లేకుండా ఆయనకెంత పరిజ్ఞానం లేదు. మరి ఈయన మేధావిగా చెప్పుకుంటారు, ఈయనకేమైంది? ఆయనను మొయ్యాల కాబట్టి, రేవంత్ రెడ్డిని మొయ్యాల కాబట్టి ఇవాళ అది ఏం సందర్భం లేకుండా కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈయనకి ఏం అవసరం, కంచె గచ్చిబౌలిలో జరిగే దాని విషయంలో ఈయనకి ఏం అవసరం ఉన్నది, ఈయనే రేపు ఎలక్షన్లలో ఏదో ఒకటి దొరకాలని ఆయన రాజకీయ జీవితంలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ రేషన్ షాపులకు పోయి బియ్యం ఇచ్చే డీలర్ అయిపోయిండు. సిగ్గు శరం లేదు. ఎందుకంటే ఏంది మళ్ళా దానికి
ఇవాళ చిలుపూరు మండలంలో మల్కా.
శ్రీపతిపల్లి అడ్డం పెట్టేసాడు. ఆ మూడు ఊర్లనైతే పోలీసు దిగ్బంధం చేసిండు. ప్రత్యేకంగా శ్రీపతిపల్లిలో నిరంకుశ పాలన. ఆరు కిలోల బియ్యం ఇవ్వడం కోసం నువ్వు వాళ్ళ కొత్త ఇస్తానవా? అప్పుడు ఎన్టీ రామారావు నుంచి మొదలెట్టింది, దాన్ని బీఆర్ఎస్ పార్టీ ముందుకు తీసుకెళ్ళింది. హాస్టల్లో సన్న బియ్యం ఇచ్చినాం, రెసిడెన్షియల్ స్కూల్లో సన్న బియ్యం ఇచ్చినాం, అంగన్వాడీ స్కూళ్ళల్లో సన్న బియ్యం ఇచ్చినాం, అన్ని రకాలుగా సన్న బియ్యం ఇస్తున్నాం. ఇవాళ కొత్తగా ఏదో నువ్వు మొదలుపెట్టినట్టు, నువ్వేదో స్టార్ట్ చేసినట్టు. అరే క్యాతంపల్లిలో మొత్తము మండలానికి ఒక గ్రామము క్యాతంపల్లి అని స్మాలెస్ట్ ఆఫ్ the small విలేజ్లన్నింటిలో చిన్న గ్రామ పంచాయతీని తీసుకొని అక్కడ రేషన్ కార్డు ఇస్తాము, అక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, అక్కడ రైతు భరోసా ఇస్తాము, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి తర్వాత ఇవన్నీ చెప్పి ఇప్పటికి ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. మొత్తము పన్నెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటే ఎక్కడ ఇయ్యలేదు. ఓన్లీ మేము ఒక మండలంలో ఒక్క ఊరికి ఇస్తామని చెప్పి ఆ ఊర్లో కూడా ఇయ్యలేదు. గా రేషన్ కార్డు ఇవ్వడానికి శాత కాలేదు. కానీ ఆల్రెడీ ఆన్గోయింగ్ ప్రాజెక్టు బియ్యం అనేది బియ్యంలో మార్పు జరిగింది. కానీ సన్న వడ్లకు ఎక్కువ పైసలు, సన్న బియ్యానికి ఎక్కువ పైసలు, సన్న వడ్లకు సన్న బియ్యానికి తక్కువ పైసలు. లేక ప్రభుత్వ దృష్టిలో, వాడకందారుల దృష్టిలో కాదు, ప్రభుత్వం దృష్టిలో మొత్తం మనము గ్రేడ్ అదేంది ఏ గ్రేడ్ బి గ్రేడ్ కిందకే లెక్క. అంటే అది దాన్ని అలా ఎన్నికల భయము తనకు గడగడ వణికిపోతున్నాడు.
గడగడ వణికిపోతున్నాడు కడియం శ్రీహరి. తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టుకొని గణపురం నియోజకవర్గం తిరిగినా కూడా గణపురం ప్రజలు నమ్మరుగాక నమ్మరు అని చెప్పేసి కడియం శ్రీహరిని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసిన నమ్మక ద్రోహం, గణపురాజుకి చేసిన ద్రోహం ఇంకా ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోలేదు, ఇక ముందు కూడా ఎవ్వరు కూడా మర్చిపోరు. ఎలక్షన్లు వచ్చినా రాకున్నా కూడా కడియం శ్రీహరి గణపురంలో చరిత్రహీనుడు, ఆయన చరిత్రహీనుడు అయిపోయిండు. సో ఆ రకంగా ఈరోజు మరి ఏదైనా ఒక మంచి అంశాన్ని ఎత్తుకుంటే బాగుంటుంది. కానీ ఆల్రెడీ ఒక పక్క సుప్రీంకోర్టు చివాట్లు పెడుతున్న రేవంత్ రెడ్డి సందర్భం కాకుండా మాట్లాడడం అనేది సిగ్గుచేటు. అంతేకాకుండా ఈరోజు ఒక మంచి మరి హైదరాబాదు నడిబొడ్డున హైదరాబాదు వాతావరణాన్ని మరి ఏమంటారు కాపాడే ఒక మంచి కంచె గచ్చిబౌలిని నరరూప రాక్షసు లెక్క ఎంత బాధ అనిపిస్తుందంటే అక్కడున్న వన్యప్రాణులు బయటకు వస్తే కుక్కలు చంపేస్తే, ఇప్పుడు లాస్ట్ సీన్ నేను అదే చూసిన, ఆరుగురు లేపినా లేవనంత జింక జింకను లేపేస్తారు, కుక్కలు తరిమితే చంపేసినాయి. అంటే ఎంత బాధ అసలు, మనకే గుండె తరుక్కుపోయే పరిస్థితి ఉంటే ఆయన ఏం లేదు దాన్ని ఈయన మోయడానికి ప్రయత్నం చేయడం, అలాంటి అంశాన్ని ఎత్తుకోవడం అనేది ఎంత సుప్రీంకోర్టు ఎంత ఘాటుగా విమర్శించిందంటే, సిఎస్ శాంతాకుమారి జైలుకు పోతావు నువ్వు, ఒక్క చెట్టును నరికేస్తే నువ్వు జైలుకు పోతావు అన్నంత సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలాంటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణను భ్రష్టు పట్టించా ఉన్నది. భారతదేశంలో ఎంతో గొప్పగా తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ ఉనికిని భారతదేశంలోనే కాదు ప్రపంచం మొత్తం మెచ్చుకునే విధంగా, ఐక్యరాజ్య సమితి సైతం మెచ్చుకునే విధంగా అన్ని రంగాలలో కేసీఆర్ గారు మరి తెలంగాణను అభివృద్ధి చేస్తే, వైద్యం ఏది వ్యవసాయ విషయంలో రైతులకు ఉచిత కరెంటు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు నాణ్యమైంది. తర్వాత రైతు భరోసా సారీ రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా చెరువుల మరమ్మతులు, కొత్త ప్రాజెక్టులు నిర్మిస్తే ఐక్యరాజ్య సమితి మెచ్చుకున్నది. అదేవిధంగా దేశానికి అన్నపూర్ణ లెక్క మరి మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించి హర్యానాను పంజాబ్ మించే స్థాయికి తీసుకుపోవడం జరిగింది. సాచురేషన్ మోడ్లో ప్రతి ఇంటికి శుద్ధి చేసిన నీటినిచ్చే కార్యక్రమం, ప్రతి ఊర్లో ఉన్న చెరువును మరమ్మతులు చేసి ఆకాశం నుండి పడే ప్రతి చినుకును ఒడిసి పట్టుకునే విధంగా చెరువులను, మత్తళ్లను, తూములను రిపేర్ చేయడం జరిగింది. చెక్ డ్యాములు కట్టడం జరిగింది.
అన్ని వర్గాల ప్రజల వాళ్ళ కుల వృత్తులను గౌరవించి గొల్ల కురుములకు గొర్రెలు కావచ్చు, చేనేత కార్మికులకు మగ్గం కావచ్చు, తర్వాత గౌడ్స్కు సంబంధించిన వారికి పెన్షన్తో సహా వాళ్లకు ఎక్సైజ్ సుంకాన్ని తీసేసే విషయం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క కులాన్ని గౌరవించి వాళ్ళ ఆత్మగౌరవం పెంచే విధంగా హైదరాబాదులో వారందరికీ ఆత్మగౌరవ భవనాలను నిర్మించిన చరిత్ర కేసీఆర్ది. ఇవాళ ఒక పక్క ఇవాళ ఒక కార్టూన్ ఇచ్చిండ్రు, ఓ పక్క వన్యప్రాణులను చంపడము, ఇంకో పక్క ఇండ్లు కూల్చడము. ఒక కార్టూన్ ఒక ఒక పత్రికలో, ప్రధాన పత్రికలో ఒక పక్కనేమో హైడ్రా పేరుతోటి ఇండ్లు కూల్చడము, అదేవిధంగా మూసీ నది ప్రక్షాళన పేరుతోటి ఇండ్లు కూల్చడము, ఇండ్లు కూల్చడము, వన్యప్రాణులను చంపడము పనిగా ఈరోజు రేవంత్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. తెలంగాణ అభివృద్ధి కోసం మాత్రమే పుట్టిన పార్టీ, తెలంగాణ ఆత్మగౌరవాన్ని భారతదేశం మొత్తం చాటడానికి కంకణం కట్టుకున్న పార్టీ కాబట్టి ఏనాడు బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ పార్లమెంట్లో మాట్లాడిన దాఖలు లేవు. ఈరోజు తెలంగాణ నుండి ఎనిమిది మంది బీజేపీలు ఉంటారు, ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు. కానీ ఒక్కరు కూడా మరి తెలంగాణ ఆత్మగౌరవం గురించి, తెలంగాణ ప్రాజెక్టుల గురించి మాట్లాడిన సందర్భం ఎక్కడ కనిపించదు. అందుకనే బీఆర్ఎస్ పార్టీ మరింత బాధ్యతతో పనిచేయాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మారిన తర్వాత ఇప్పుడు మొత్తం కలిపి ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ గొప్పగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉన్నది వరంగల్ జిల్లా. అంతేకాకుండా కేసీఆర్ గారి పిలుపునందుకొని త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలే, అధికార పార్టీ వాళ్ళు రాజీనామా చేయాలంటే అందరికంటే ముందుగా మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా అధికార కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గణపురం నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడం కోసం చరిత్రలో మిగిలిపోయే విధంగా గణపురం నియోజకవర్గ ప్రజలందరి ఆశీర్వాదంతో రాజీనామా చేసి గణపురం నియోజకవర్గానికి వచ్చినప్పుడు ముప్పై మూడు వేల మెజార్టీతో అంత ముందు కంటే ఎక్కువ, మళ్ళోసారి యాభై ఎనిమిది వేల ఏడు వందలు అంటే దగ్గరగా యాభై తొమ్మిది వేల మెజార్టీ, మళ్ళీ మూడోసారి బీఆర్ఎస్ పార్టీ నుండి ముప్పై ఏడు వేల మెజార్టీ ఇచ్చిన గణపురం నియోజకవర్గ ప్రజలకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. సో అలాంటిది మళ్ళీ మళ్ళొక్కసారి గణపురంలోకి అవకాశం ఇచ్చిండు కేసీఆర్ గారు. గణపురం అంటే ఎల్కతుర్తి ఇక్కడెక్కడ కూడా మీటింగ్ పెట్టే ప్లేస్ సరిగ్గా లేకపోవడం వల్ల దాదాపు పదిహేను వందల ఎకరాల స్థలం అవసరం ఉంటే దాదాపు పన్నెండు వందల ముప్పై ఐదు ఎకరాల స్థలము మూడు జిల్లాలకు సరిహద్దుల్లో, అంటే ఇక్కడ కరీంనగర్, అభ్యర్థ కరీంనగర్, ఇటు సిద్దిపే మెదక్, తర్వాత ఇటు ముఖన వరంగల్, మూడింటి కేంద్రంగా ఎల్కతుర్తి ప్రాంతంలో సెంటర్లో మరి బహిరంగ సభ జరగబోతా ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని గణపురం అన్నింటిలో ముందుండాలనే ఉద్దేశంతో ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల మందిని తరలించాలని చెప్పేసి పార్టీ కేసీఆర్ గారి పిలుపు. దానికి అనుగుణంగా ప్రత్యేకంగా ధర్మసాగర్ వేలేరు మరి ఆనుకొనే ఉంటాయి కాబట్టి ఈ రెండు మండలాలు కలిపి ఒక పదివేల మందిని తీసుకుపోవాలన్న ఆలోచనతో కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నాం. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమ సమయంలో ఏ రకంగానైతే ఏ అవ ఏ వాహనం దొరికితే ఆ వాహనాన్ని తీసుకొని వచ్చే విధంగా ప్రతి ఊర్లో ఎవరికెవరు సిద్ధమైపోయి ఎడ్ల బండ్లు అయితే ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు అయితే ట్రాక్టర్లు, పాదయాత్ర నడక దగ్గర ఇప్పుడు మా సోమదేవరపల్లి ఉంది. సో ఆ నుండి నియరెస్ట్ అన్నిటికన్నా దగ్గర సోమదేవరపల్లి, అదేవిధంగా ఉనికిచెర్ల దగ్గరలో ఉంటాయి కాబట్టి వీలైతే పాదయాత్ర ద్వారా పోవడం, అనేక రకాల వినూతన కార్యక్రమంలో మరొక్కసారి తెలంగాణ అస్తిత్వాన్ని ఆవిష్కరించడానికి గణపురం నియోజకవర్గం ముందు వరుసలో ఉండాలని పిలుపునిస్తా ఉన్నాం. ఏ గ్రామానికి ఆ గ్రామం తయారు కావాలి. మొన్నటి వరకు నైంటీ పర్సెంట్ సర్పంచ్లు ఎంపీటీసీలు మా వాళ్ళే, అదేవిధంగా జెడ్పీటీసీలు ఎంపీపీలు మా వాళ్ళే. సరే, అవకాశవాద రాజకీయాలతో కడియం శ్రీహరి వేసిన ఎత్తులో కొందరు అటు ఇటు పోయినా కూడా అందరూ తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ వాదులు, తెలంగాణ అభిమానులు అందరూ కూడా ఈ బహిరంగ సభలో పాల్గొని దిగ్విజయాలని పిలుపునిస్తున్నాం. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు దిశ నిర్దేశిస్తారు. ఎన్ని రకాలుగా తెలంగాణను గొప్పగా తీర్చిదిద్దినామని చెప్పేసి ఒక మాట, పదిహేను నెలల ప్రభుత్వంలో ఒక లక్ష అరవై వేల అప్పు తీసుకొచ్చి ఒక్క ప్రాజెక్టును కానీ మొదలు పెట్టకుండా, రేవంత్ పథకాన్ని అనేది ఒకటి మొదలు పెట్టకుండా రాహుల్ గాంధీకి కప్పము కట్టడానికి మాత్రమే ఆ డబ్బులను వాడి, అంటే తెలంగాణ బిడ్డల బ్రతుకును రాహుల్ గాంధీకి పణంగా పెట్టి మరి మొత్తం తెలంగాణను ఎడారి చేసే కార్యక్రమం కనబడతా ఉన్నది ఒక ఎత్తు అయితే, చివరికి ఈరోజు దేవాదులకు సంబంధించిన దానికి మొత్తానికి మొత్తం కూడా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ఓన్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం. చివరిగా దాదాపు తొమ్మిది నెలల బడి మరమ్మతుల కోసము, మెగా సిబ్బంది కోసము ఆరు కోట్ల రూపాయలు ఇవ్వమని తొమ్మిది నెలల నుండి వారు మా ధర్నా కూడా చేయడం జరిగింది, మాకు జీతాలు మెయింటెనెన్స్కి ఏమి వస్తలేదనే ఉద్దేశంతో. ఆరు కోట్లు రాక మెగా సిబ్బంది మొత్తం ధర్నా చేస్తే మళ్ళీ పల్లె రాజేశ్వర రెడ్డి లేదా ప్రతిపక్షాలుగా మేము మాట్లాడిన తర్వాత ఆ ఆరు కోట్లు విడుదల చేస్తే ఆ పనులు మొదలైంది. దాన్ని కూడా ఆగమేఘాల మీద, అరే ఉడికేదాకా ఉమ్మగిళ్ళ దాకా ఆగలేదు, మొత్తం మేమే పని చేసి పెట్టిపోయినాం. మరి దానికి అనేక రకాలు చేయాలి. ఇప్పటికి రెండు సార్లు ఫ్లాప్ అయిపోయి ఇప్పుడు రెండు సార్లు పంపులు ఆన్ చేసి బంద్ చేసిండ్రు. ఎందుకు అంత ఆగమాగం అంటే ఏదో దానివల్ల లబ్ధి పొందాలి మేమే చేసినామని చెప్పేసి. చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, నీళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ ఆఖరికి వచ్చి మేమే చేసినామని ఆయనకు సిగ్గుండాలి కదా. మొన్నటిదాకా అన్నున్నాయి ఆయన, ఆయనకు మొత్తం తెలుసు. పవర్ పాయింట్ ప్రజెంటేషను కాళేశ్వరంలో చేసింది మునగాడు, మళ్ళీ ఇలా ప్లేట్ ఫిరాయింత ఏం మాట్లాడతావు ఆయన గురించి? ఇంతకంటే సిగ్గుశరం ఉండాలి కదా, మాట్లాడితే ఏది పడితే అది మాట్లాడితే అంటే. కాబట్టి ఇప్పటికైనా కూడా నోరు దగ్గర పెట్టుకొని కేసీఆర్ని బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనుల మీద అవగాహన లేకుండా మాట్లాడేది ఉంటే నాలుక చీరేస్తాం బిడ్డ అని హెచ్చరిస్తూ, మొత్తం కూడా ఇవన్నీ కూడా కేసీఆర్ గారు కుల్లం కుల్లా బీఆర్ఎస్ ఉద్యమము, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులు రేపు రాబోయే రోజుల్లో ప్రజలకు వ్యతిరేకంగా పోతున్న ఈ ప్రజాపాలన అన్న కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా ప్రభుత్వాన్ని ఎండగట్టాలో దిశ నిర్దేశించడానికే కేసీఆర్ గారు మరి ఎల్కతుర్తి ప్రాంతంలో ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో పెద్ద బాధ్యత గణపురం నియోజకవర్గం మీద ఉందని చెప్పేసి పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిస్తున్నా. జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.